ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆశ్వయుజ మాసంలో వచ్చే పండుగలు, సెలవులు, ముఖ్యమైన రోజుల గురించి తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆశ్వయుజ మాసము ఇరవై రెండవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఆశ్వయుజ పాడ్యమి తిథితో ప్రారంభమై ఇరవై ఒకటవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఆశ్వయుజ బహుళ అమావాస్య తిథితో ఆశ్వయుజ మాసం ముగుస్తుంది. ఇరవై రెండవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారము ఆశ్వయుజ శుక్ల పాడ్యమి రాత్రి ఒంటి గంట పది నిమిషాల వరకు. తదుపరి విధియ. ఈరోజు శరత్ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం, కలశ స్థాపన, తిరుమల బ్రహ్మోత్సవాలు ప్రారంభం, రోజ్ డే, క్యాన్సర్ రోగుల సంక్షేమం. ఇరవై మూడవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారము ఆశ్వయుజ శుక్ల విధియ రాత్రి రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. తదుపరి తదియ. ఈరోజు అంతర్జాతీయ సంజ్ఞ భాషల దినోత్సవం. ఇరవై ఆరవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఆశ్వయుజ శుక్ల చవితి ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. తదుపరి పంచమి. ఈరోజు లలితా పంచమి, ఉపాంగ లలితా గౌరీ వ్రతం. ఇరవై ఏడవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం ఆశ్వయుజ శుక్ల పంచమి ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. తదుపరి షష్ఠి. ఈరోజు హస్తాకార్తే రాత్రి పది గంటల ఇరవై నిమిషాలు. ప్రపంచ పర్యాటక దినోత్సవం. ఇరవై ఎనిమిదవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఆశ్వయుజ శుక్ల షష్ఠి ఉదయం పది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. తదుపరి సప్తమి. ఈరోజు షష్ఠి. ప్రపంచ రేబిస్ డే, తిరుమల శ్రీవారి గరుడోత్సవం. ఇరవై తొమ్మిదవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఆశ్వయుజ శుక్ల సప్తమి మధ్యాహ్నము పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు. తదుపరి అష్టమి. ఈరోజు సరస్వతీ పూజ, మూలా నక్షత్రము, దేవి త్రిరాత్ర వ్రతము, తిరుమల శ్రీవారి పుష్పక విమానము, ప్రపంచ హృదయ దినోత్సవం. ముప్పైవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఆశ్వయుజ శుక్ల అష్టమి మధ్యాహ్నము ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు. తదుపరి నవమి. ఈరోజు దుర్గాష్టమి, ఆయుధ పూజ, సద్దుల బతుకమ్మ పండుగ, అంతర్జాతీయ అనువాద దినోత్సవం. ఒకటవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఆశ్వయుజ శుక్ల నవమి మధ్యాహ్నము రెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. తదుపరి దశమి. ఈరోజు మహర్నవమి, అపరాజిత పూజ, తిరుమల శ్రీవారి రథోత్సవం, ప్రపంచ శాకాహార దినోత్సవం, అంతర్జాతీయ కాఫీ దినోత్సవం. రెండవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం ఆశ్వయుజ శుక్ల దశమి మధ్యాహ్నము రెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. తదుపరి ఏకాదశి. ఈరోజు విజయదశమి, దసరా పండుగ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి, అంతర్జాతీయ అహింసా దినోత్సవం, గాంధీ జయంతి. మూడవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఆశ్వయుజ శుక్ల ఏకాదశి మధ్యాహ్నము రెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. తదుపరి ద్వాదశి. ఈరోజు పాపాంకుశ ఏకాదశి. నాలుగవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం ఆశ్వయుజ శుక్ల ద్వాదశి మధ్యాహ్నము ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు. తదుపరి త్రయోదశి. ఈరోజు గోపద్మనాభ ద్వాదశి, ప్రపంచ జంతు సంక్షేమ దినోత్సవం. ఏడవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం పూర్ణిమ ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. తదుపరి పాడ్యమి. ఈరోజు జగద్గురు ఆది శంకరాచార్య ఆరాధన, వాల్మీకి జయంతి. ఎనిమిదవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఆశ్వయుజ బహుళ పాడ్యమి ఉదయం ఏడు గంటల ముప్పై ఒక నిమిషాల వరకు. తదుపరి విధియ తెల్లవారు ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. తదుపరి తదియ. ఈరోజు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ డే. తొమ్మిదవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం ఆశ్వయుజ బహుళ తదియ రాత్రి తెల్లవారుజామున రెండు గంటల యాభై ఒక నిమిషాల వరకు. తదుపరి చవితి. ఈరోజు అట్ల తద్దే, ప్రపంచ తపాలా దినోత్సవం.
పదవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఆశ్వయుజ బహుళ చవితి రాత్రి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. తదుపరి పంచమి. ఈరోజు ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం, సంకటహర చతుర్థి. పదకొండవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం ఆశ్వయుజ బహుళ పంచమి రాత్రి పది గంటల నాలుగు నిమిషాల వరకు. తదుపరి షష్ఠి. ఈరోజు చిత్తా కార్తె ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు, అంతర్జాతీయ బాలికా దినోత్సవం. పన్నెండవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఆశ్వయుజ బహుళ షష్ఠి రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల వరకు. తదుపరి సప్తమి. ఈరోజు షష్ఠి. పద్నాలుగవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఆశ్వయుజ బహుళ అష్టమి సాయంత్రము నాలుగు గంటల ఐదు నిమిషాల వరకు. తదుపరి నవమి. ఈరోజు ప్రపంచ ప్రమాణాల దినోత్సవం. పదిహేనవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఆశ్వయుజ బహుళ నవమి మధ్యాహ్నము రెండు గంటల నలభై నిమిషాల వరకు. తదుపరి దశమి. ఈరోజు గ్లోబల్ హ్యాండ్ వాషింగ్ డే, పదహారవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం ఆశ్వయుజ బహుళ దశమి మధ్యాహ్నము ఒంటి గంట నలభై నిమిషాల వరకు, తదుపరి ఏకాదశి. ఈరోజు ప్రపంచ ఆహార దినోత్సవం. పదిహేడవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఆశ్వయుజ బహుళ ఏకాదశి మధ్యాహ్నము ఒంటి గంట ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి ద్వాదశి. ఈరోజు రామ ఏకాదశి. పద్దెనిమిదవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం ఆశ్వయుజ బహుళ ద్వాదశి మధ్యాహ్నం ఒంటి గంట ఆరు నిమిషాల వరకు, తదుపరి త్రయోదశి. ఈరోజు శని త్రయోదశి ప్రదోష వ్రతం. పంతొమ్మిదవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఆశ్వయుజ బహుళ త్రయోదశి మధ్యాహ్నము ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు, తదుపరి చతుర్దశి. ఈరోజు మాస శివరాత్రి, ధన్వంతరి జయంతి. ఇరవయవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఆశ్వయుజ బహుళ చతుర్దశి మధ్యాహ్నము ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు, తదుపరి అమావాస్య. ఈరోజు దీపావళి, నరక చతుర్దశి, ధనలక్ష్మి పూజ. ఇరవై ఒకటవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం అమావాస్య సాయంత్రము నాలుగు గంటల మూడు నిమిషాల వరకు, తదుపరి పాడ్యమి. ఈరోజు గుజరాతీల సంవత్సరాది కేదార గౌరీ వ్రతం, ఆకాశ దీప ప్రారంభం.